మంగళగిరి VTJM degree college ఇది. మార్కెట్ సెంటర్లో VTJM degree college. ఇది CK junior college, Chintakindi Kanakaiah junior కళాశాల, చింతకింది కనకయ్య హై స్కూల్, CK బాలకోన్నత పాఠశాలలు. మంగళగిరికి విద్యా ప్రదాత చింతకింది కనకయ్య. ఈ హై స్కూల్లో చదివిన వారు శ్రీనివాస్ లక్ష్మీనారాయణ IAS ఆఫీసర్గా చేశారు. అదేవిధంగా డాక్టర్ కాండ్రు శివరామకృష్ణ డాక్టర్గా ప్రతిభ చాటారు. అదేవిధంగా Goli Rammohan Rao doctor, Akurathi Pallavi IAS officer. ప్రస్తుతం ఆమె కర్ణాటక క్యాడర్లో IAS ఆఫీసర్గా పనిచేస్తున్నారు ఆకురాతి పల్లవి. ఇదే CK high స్కూల్లో చదువుకున్న వారే వీరంతా. ఇది మెయిన్ బజార్. మెయిన్ బజార్లో వర్తక వాణిజ్య సంస్థలు చూడండి. అదేవిధంగా మంగళగిరికి అన్ని పార్టీల వారు గెలుపొందారు. ఒకప్పుడు జనతా పార్టీ నుంచి గద్దె రత్తయ్య, కమ్యూనిస్ట్ నుంచి వేములపల్లి శ్రీకృష్ణ, తెలుగుదేశం నుంచి MSS Koteswararao, CPM నుంచి నిమ్మగడ్డ రామ్మోహన్ రావు, కాంగ్రెస్ పార్టీ నుంచి గోలి వీరాంజనేయులు, మురుగుడు హనుమంతరావు, కాండ్రు కమల, వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి RK ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. ప్రస్తుతం నారా లోకేష్ మంగళగిరి నుంచి ఎమ్మెల్యే గెలుపొంది రాష్ట్ర మంత్రిగా పనిచేస్తున్నారు, IT మినిస్టర్గా నారా లోకేష్. ఈ విధంగా అన్ని పార్టీల వారిని ఆదరిస్తుంది మంగళగిరి. మంగళగిరి మున్సిపల్ చైర్మన్గా Goli Gopalarao Congress party, Sukamanchi Koteswararao CPI, Murugudu Hanumantharao Congress party, Kandru Kamala Congress party, Kandru Srinivasarao Congress party, Ganji Chiranjeevi Telugu Desam party. ఈ విధంగా మున్సిపాలిటీలో వివిధ హోదాల్లో చైర్మన్గా పనిచేసిన ఇది ఉంది. ఇది శాసన స్తంభం సెంటర్, మెయిన్ బజార్ శాసన స్తంభం సెంటర్. ఈ రకంగా వర్తక వాణిజ్యాలతో పాటు రాజకీయంగా కూడా మంగళగిరి అభివృద్ధి చెందింది. ఎందరో విద్యావంతుల్ని అందించింది CK junior కళాశాల, CK high school. ఇక్కడ చదువుకున్న వారు మంచి మేధావులుగా తయారయ్యారు. ఇది గాలిగోపురం సెంటర్, ఎత్తైన గాలిగోపురం, మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి గాలిగోపురం సెంటర్ ఇది. ఇటుగా వెళ్ళినట్లయితే TTD కళ్యాణ మండపం కనిపిస్తుంది. సాయిబాబా గుడి, TTD కళ్యాణ మండపం, ఘాట్ రోడ్డుకి వెళ్ళే దారి అన్నమాట. ఇటు నుంచి ఎడంచేయి తిరిగినట్లయితే ఘాట్ రోడ్డు వెళ్ళవచ్చు. నరసింహస్వామి, పానకాల స్వామి వారి ఘాట్ రోడ్డుకి వెళ్ళవచ్చు.
ఈ విధంగా టీటీడీ కళ్యాణ మండపం ఇది. ఇలా అన్ని బ్యాంకులు మంగళగిరిలో పనిచేస్తున్నాయి. State bank, ICICI bank, IOB bank, HDFC bank, Punjab national bank, అన్ని బ్యాంకులు కూడా మంగళగిరిలో తమ శాఖలను ఏర్పాటు చేసి ఉంచారు. ఏటీఎంలు ఉన్నాయి. మంగళగిరి దినదిన అభివృద్ధి చెందుతుంది. అపార్ట్మెంట్ల వ్యవస్థ కొనసాగుతుంది. ఇది ద్వారకానగర్లోని లక్ష్మీనారాయణ స్వామివారి దేవస్థానం. ఇటుగా వెళ్ళినట్లయితే ఏపీఎస్పీ క్యాంప్ రోడ్డు ఇది. డైరెక్ట్గా ద్వారకానగర్ ఏపీఎస్పీ క్యాంప్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఇదే రోడ్డుని డైరెక్ట్గా వెళ్తే బైపాస్ రోడ్డు కూడా వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా బైపాస్ రోడ్డు అంటే గణపతి నగరు బైపాస్ రోడ్డు అటు వెళ్ళవచ్చు. విజయవాడ గుంటూరు మధ్యన మంగళగిరి కార్పొరేషన్ మీరు చూస్తున్నారు, అభివృద్ధి చెందుతుంది.